కంచ గచ్చిబౌలి భూముల వివాదం నేపథ్యంలో హైదరాబాద్లో ఉద్రిక్తత చోటు చేసుకుంది. యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్ వద్ద విద్యార్థులు ఆందోళన చేస్తుండగా రాజకీయ నేతలను పోలీసులు అడ్డుకున్నారు. ఈ విషయం పార్లమెంట్లోనూ చర్చనీయాంశంగా మారింది. కంచ గచ్చిబౌలి భూముల వివాదంపై మరిన్ని వివరాలు చూద్దాం. కంచ గచ్చిబౌలి భూముల వివాదం నేపథ్యంలో యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్ వద్ద ఉద్రిక్తత నెలకొంది. ఆ భూములను పరిరక్షించాలంటూ పెద్ద ఎత్తున విద్యార్థులు ఆందోళనకు దిగారు. University of Hyderabad main gate వద్దకు చేరుకొని నిరసన తెలిపారు. మరోవైపు యూనివర్సిటీ లోపలికి వెళ్లేందుకు బీజేవైఎం, ఏబీవీపీ, వామపక్షాల నేతలు యత్నించగా పోలీసులు అడ్డుకున్నారు. ఆందోళనకారులను పోలీసులు అదుపులోకి తీసుకుని పీఎస్లకు తరలించారు. కంచ గచ్చిబౌలి భూముల వ్యవహారంపై వివాదం నేపథ్యంలో బీఆర్ఎస్ నేతల నివాసాల వద్ద పోలీసులు మోహరించారు. ఆ పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్, మాజీ మంత్రి హరీష్ రావు నివాసాల వద్దకు పోలీసులు చేరుకొని గృహ నిర్బంధం చేశారు. మరోవైపు బీజేపీ నేతలను పోలీసులు అడ్డుకున్నారు. యూహెచ్ సందర్శనకు అనుమతి లేదంటూ పోలీసులు వారిని అరెస్టు చేశారు. హైదర్గూడ ఎమ్మెల్యే క్వార్టర్స్ వద్ద బీజేపీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలను పోలీసులు అడ్డుకున్నారు. ఈ క్రమంలో స్వల్ప తోపులాట చోటు చేసుకుంది. మరోవైపు యూహెచ్ సందర్శనకు పిలుపునిచ్చిన బీజేపీ శాసన సభాపక్ష నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డిని పోలీసులు గృహ నిర్బంధం చేశారు. బంజారాహిల్స్లోని ఆయన ఇంటి ఎదుట పోలీసులు మోహరించారు. ఈ నేపథ్యంలో బీజేఎల్పీ నేత మహేశ్వర్ రెడ్డి మాట్లాడుతూ తెలంగాణలో నిర్బంధ అరాచక పాలన కొనసాగుతుందని రాష్ట్ర ప్రభుత్వ పాలనపై తీవ్ర విమర్శలు చేశారు. యూనివర్సిటీ పూర్వ విద్యార్థి అయిన మంత్రి శ్రీధర్ బాబు ఒక్క అంగుళం భూమి అమ్మబోమని గతంలో చెప్పినట్టు ఏలేటి మహేశ్వర్ రెడ్డి అన్నారు. పాలనను వదిలేసి భూముల అమ్మకంపైన రేవంత్ ప్రభుత్వం దృష్టి ఉందని అన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా వందలాది ఎకరాలను అమ్ముకుందని, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అదే దారిని ఎంచుకుందని ఆరోపించారు. హైదరాబాద్లోని కంచ గచ్చిబౌలి భూముల వ్యవహారం పార్లమెంటుకు చేరింది. తెలంగాణ బీజేపీ ఎంపీలు పార్లమెంట్ ఉభయ సభల్లో దీనిని ప్రస్తావించారు. ఎంపీ లక్ష్మణ్ రాజ్యసభలో జీరో అవర్లో ఈ విషయాన్ని లేవనెత్తారు. 400 ఎకరాల యూనివర్సిటీ భూముల అమ్మకాన్ని అడ్డుకోవాలని డిమాండ్ చేశారు. రాష్ట్ర ప్రభుత్వం టీజీఐఐసి ద్వారా భూముల అమ్మకానికి సిద్ధమైందని, విశ్వవిద్యాలయానికి కేటాయించిన భూములను కాపాడాలని కోరారు. యూనివర్సిటీకి కేటాయించిన భూములను మార్కింగ్ చేసేలా చర్యలు తీసుకోవాలని ఎంపీలు కోరారు. ఇదే అంశంపై లోక్సభ జీరో అవర్లోనూ తెలంగాణ ఎంపీలు లేవనెత్తారు. అనంతరం కిషన్ రెడ్డి ఆధ్వర్యంలో కేంద్ర మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ను కలిశారు. కేంద్ర మంత్రిని కలిసిన వారిలో కొండా విశ్వేశ్వర్ రెడ్డి, ఈటల రాజేందర్, ధర్మపురి అరవింద్, నగేష్ తదితరులు ఉన్నారు. యూహెచ్ భూములను రాష్ట్ర ప్రభుత్వం లాక్కోవడం లేదని టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ అన్నారు. యూనివర్సిటీ భూములకు బదులుగా ఎప్పుడో ప్రభుత్వ భూములు ఇవ్వడం జరిగిందన్నారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు అవి ప్రభుత్వ భూములేనని మహేష్ కుమార్ గౌడ్ తేల్చి చెప్పారు.
ఈ మేరకు గాంధీ భవన్లో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. ఇప్పటి వరకు కోర్టు కేసు ఉన్నందువల్ల ఆ భూమిని రాష్ట్ర ప్రభుత్వం స్వాధీనం చేసుకోలేదన్నారు. కోర్టు కేసు అయిపోయినందున భూములను స్వాధీనం చేసుకుంటామని వెల్లడించారు. కంచ గచ్చిబౌలి పరిధిలోని భూముల వ్యవహారం, యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్లో ఆందోళనలు, తాజా పరిణామాలపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆరా తీశారు. ప్రస్తుత పరిస్థితులపై అందుబాటులో ఉన్న మంత్రులతో సీఎం చర్చించారు. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రులు శ్రీధర్ బాబు, జూపల్లి కృష్ణారావు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, సీతక్కతో సీఎం సమీక్షించారు. రంగారెడ్డి జిల్లా శేరిలింగంపల్లి మండలం కంచ గచ్చిబౌలిలోని సర్వే నంబర్ 25లో 400 ఎకరాలపై యాజమాన్య హక్కులు పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వానివేనని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇప్పటికే స్పష్టం చేశారు. దీనిపై హైకోర్టు, సుప్రీంకోర్టులో వేసిన వ్యాజ్యాలపై పోరాడి ప్రభుత్వం హక్కులు దక్కించుకుందని పేర్కొన్నారు. ఈ భూమిలో ఒక్క అంగుళం కూడా హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి చెందినది లేదని పేర్కొన్నారు. ఈ భూమికి సంబంధించి సృష్టించే ఎటువంటి వివాదమైనా కోర్టు ధిక్కరణ కిందికే వస్తుందన్నారు. అయితే కంచ గచ్చిబౌలి భూములపై హైకోర్టులో పిల్ దాఖలైంది. జాతీయ ఉద్యానవనంగా ప్రకటించాలంటూ వటా ఫౌండేషన్ ప్రజా ప్రయోజన వ్యాజ్యం దాఖలు చేసింది. అత్యవసర విచారణకు స్వీకరించాలని ఫౌండేషన్ తరపు న్యాయవాది కోరారు. దీనిపై బుధవారం విచారణ చేపడతామని హైకోర్టు తెలిపింది. Bureau report, Doordarshan news.